హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వీడియోస్ ఏంటంటే టిప్స్ మనకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఇందులోనే ఉన్నాయండి. అవేంటంటే ఇప్పుడు పండగ అని కాకపోయినా మామూలు కూడా ఇయర్ రింగ్స్ కొంచెం పెద్ద సైజు మ్యాచింగ్ పెట్టుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు చెవికి ఉన్న హోల్ కొంచెం పెద్దదనుకోండి, అవి జారిపోయి మనకి పెట్టుకోవడానికి కూడా అసలు కంఫర్టబుల్గా ఉండవు, ఉండక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా సింపుల్గా చేశారంటే చాలా ఈజీగా చిన్న హోల్ అయిపోతుందండి. కాకపోతే ఒక 3 డేస్ వరకు చేసుకోవాలి, చాలా బాగా రిజల్ట్ అన్నది వస్తుంది అనమాట. నేను హోల్ కూడా మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు దానికోసం మినప్పప్పు తీసుకున్నాను. నా దగ్గర మినపప్పు ఉంది కాబట్టి తీసుకున్నాను, మినప గుళ్ళున్నా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కొద్దిగా తీసుకొని మంచి రంగు వచ్చేలాగా దోరగా ఏపుకోండి. మినప పప్పు అయినా గుళ్ళైనా మంచి రంగు వచ్చేంత వరకు ఏపండి. ఏపి చల్లార్చి మిక్సీ పట్టుకోండి, మెత్తగా పొడిలాగా, సాధ్యమైనంత వరకు మెత్తని పొడిలాగే పట్టుకోండి. పట్టిన తర్వాత ఇది ఒక చిన్న డబ్బాలో మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే 3 రోజులు చేయాలి కాబట్టి ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ చెవికి ఉన్న దాన్ని కొబ్బరి నూనెతో కొద్దిగా మసాజ్ చేయండి. ఫస్ట్ కొబ్బరి నూనె తీసుకొని ఒక చిన్న డ్రాపే అంతే తీసుకొని ఆ హోల్ దగ్గరే మసాజ్ చేస్తూ ఉండండి. చేసిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండి ఉంది చూసారా, ఆ పిండి తీసుకోండి. తీసుకొని ఆ పిండి ఆ చెవికి మొత్తానికి కూడా మీరు రాయండి. వెనక సైడు ముందు సైడు కూడా 2 సైడ్స్ కూడా బాగా అంటేలాగా అంటించండి. పొడి అన్నది అంటించిన తర్వాత మీరేం చేయాలంటే, అంటే కాకపోతే ఇదేంటంటే నైట్ మనం ఈవినింగ్ 6కి 5కి చేయండి, పడుకునేటప్పటికి మీరు క్లీన్ చేసేసేయండి. ఇది పెట్టి పడుకోవద్దు, ఓకే అండి. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్ లాస్ట్లో మసాజ్ చేయండి. ఆ పొడి మీదే మసాజ్ చేసేసి ఒక చిన్న ప్లాస్టర్ అన్నది ఆ హోల్కి వెనక వైపు ముందు వైపు కూడా వేసేసేయండి. ఇలా 3 రోజులు చేయండి. రిజల్ట్ అన్నది మీకు పక్కాగా కనిపిస్తుందండి. మనం తయారు చేసుకున్న మినపప్పు పొడి అన్నది 3 రోజులు మనకి వస్తుంది కూడా. మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ వాషింగ్ మిషన్ మనం ఇప్పుడు ఊరు వెళ్ళినా లేదంటే ఎక్కువ బట్టలు వేసినా డోర్ క్లోజ్ చేసేసినా అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అన్నది వస్తూ ఉంటుందండి. అలా రాకుండా ఉండాలి అనుకుంటే, అంటే బ్యాడ్ స్మెల్ అయినా కదా మనం ఊరు వెళ్ళేటప్పటికైనా కానీ ఒక వారం రోజులు లాంగ్ ట్రిప్ వేసినా కానీ ఈ టిప్ ఉపయోగపడుతుంది అనమాట. టిష్యూ పేపర్ తీసుకొని మనం ఏ పర్ఫ్యూమ్ అయితే వాడతామో ఆ పర్ఫ్యూమ్ అన్నది దాని మీద స్ప్రే చేయండి. టిష్యూ పేపర్ మీద స్ప్రే చేసి అది వాషింగ్ మిషన్లో డ్రమ్ములో పెట్టేసేయండి. పెట్టేసి మీరు డోర్ క్లోజ్ చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. బ్యాడ్ స్మెల్ అన్నది వాషింగ్ మిషన్ రాదండి, డ్రమ్ అసలు నీట్గా ఉంటుంది.
వెల్లుల్లిపాయలు వలవాలంటే చాలామందికి చాలా చిరాగ్గా ఉంటుందండి. అంటే రావన్నమాట, అంటుకుంటాయి కదా. పెద్దవాళ్ళకు కూడా ఒక్కోసారి అనిపిస్తుంది అంటుకుంటూ ఉంటుంది ఆ తొక్కన్నది. అలా కాకుండా ఈజీగా తీసుకోవచ్చండి. అంటే ఎప్పటికప్పుడు కూరల్లో కానీ ఆ రోజు డైలీ చేసుకునే రోటి పచ్చడికి కానీ అయితే ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక గిన్నె తీసుకొని మనకి ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలో అన్ని తీసుకొని అందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఒక పావు గంట సేపు అలా నాననిచ్చేసారనుకోండి, మీరు వెల్లుల్లిపాయలు ఇంకా వలవవసరం లేదు. జస్ట్ అలా పట్టుకొని మనం ఇలా పైకి తొక్కు తీసినట్టుగా ట్రై చేస్తేనే సరిపోద్దండి. ఈజీగా వెల్లుల్లిపాయ అన్నది తొక్క నుంచి విడిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి. ఆ రోజు రోటి పచ్చడికి కానీ ఆ రోజు చేసుకునే వాటి అల్లం పచ్చడికి కానీ చాలా బాగా ఈ టిప్ అయితే ఉపయోగపడుతుంది. నిల్వ పచ్చళ్ళకైతే ఇలా చేయకుండా ఉండడం బెటర్ అండి, ఎందుకంటే నిల్వ ఉండాలి కదా. ఇది ఒక 2-3 రోజులకైతే ఇలా ట్రై చేస్తే చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. కష్టపడకుండా చాలా ఈజీగా వస్తుందండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ అన్నది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. బాగా మరుగుతున్న వేడి నీళ్ళల్లో వ్యాజిలైన్ ఉంటుంది కదా, వ్యాజిలైన్ అన్నది పెట్టండి. బాగా మరుగుతున్న నీళ్ళల్లోనే పెట్టండి, ఎందుకంటే వ్యాజిలైన్ అన్నది ముద్దలాగా ఉంటుంది కాబట్టి అది మనకి కరగాలి. వేడి నీళ్ళల్లో పెట్టిన తర్వాత ఇప్పుడు తీసి ఆ నీళ్ళు చల్లారిన తర్వాత తీసి మనం వ్యాజిలైన్ కరుగుద్ది కాబట్టి అది కొద్దిగా ఒక గిన్నెలో వేసుకోండి. నీళ్ళల్లో పెట్టాం కాబట్టి వ్యాజిలైన్ అయితే కరిగిపోతుంది, మనకు కొద్దిగా వాటర్ లాగా తయారవుతుంది, లిక్విడ్ లాగా. అది వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కొబ్బరి నూనె కూడా వేసుకోండి. వ్యాజిలైన్, కొబ్బరి నూనె ఈ రెండు బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మనకి ఏమైందంటే ఒక జెల్ లాగా తయారవుతుంది అది మనకి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి, అందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ జెల్ అనేది ఇప్పుడు ఏం చేయాలంటే, మనం కొబ్బరి నూనె కొంచెం సరిపోలేదు నాకు, అందుకని నేను కొద్దిగా వేసాను. సరిపోతే మీరు కూడా కొద్దిగా వేసుకోండి. మనం వెనకాల అంటే మెయిన్ డోరు బ్యాక్ సైడు టేకు ఉంటుంది కదా, చెక్కతో మనం తయారు చేసుకున్న తలుపు ఉంటుంది కదా, అది కొంచెం సైడ్ల మధ్యలో చూడండి ఎంత షైనీగా ఉందో. సైడ్లు కానీ కింద సైడ్ కానీ డిజైన్ ఉన్న దగ్గర కానీ ఆ షైనీ అన్నది తగ్గిపోతుందనమాట. అలా తగ్గినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇది తీసుకొని ఈ జెల్ లాంటిది తీసుకొని మీరు అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసి ఒక క్లాత్ పెట్టి తుడిచేసారనుకోండి, ఆ పైన ఎంత మెరుపు అయితే ఉందో ఇక్కడ కూడా అంతే మెరుపు ఉంటుందండి, ఏ మాత్రం తగ్గదనమాట. చూడ్డానికి కూడా చాలా కొత్త లుక్ అనేది వస్తుంది మనకి తలుపుకి. నేను ట్రై చేశాను, మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఒక క్లాత్ పెట్టి తుడిచేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. కొత్త కళాయి తీసుకున్నాం అనుకోండి, ఇనప కళాయి తీసుకున్నాం అనుకోండి, స్టవ్ మీద పెట్టి నీళ్ళు పోసి బాగా మరిగించండి. మరిగించి కాస్త గరిటతో అట్లా ఇట్లా కలిపారనుకోండి, ఏమైనా అంతే కొత్తది కదా, ఇనుముకు సంబంధించినవి ఏమైనా ఉన్నా ఆ వేడి నీళ్ళతో పోతాయన్నమాట. అప్పుడు మనం అరిసెలు కానీ పొంగడాలు కానీ చక్రాలు కానీ ఏమైనా చేసుకోవచ్చు. కొత్తది ఇలా మరిగించండి, కొద్ది ఉప్పు వేసినా పర్వాలేదు, ఇంకేమైనా తుప్పులాగా ఉన్నా కానీ మొత్తం వదిలిపోతుంది. మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే అందరికీ షేర్ చేయండి.
బెల్లం అండి, ఇది బెల్లం 2 కిలోల బెల్లం తీసుకున్నాము. తీసుకొని బాగా మెత్తగా చితకొట్టుకోండి. ఒక తపేలలో వేసుకోండి, పెద్ద తపేల, మందంగా ఉన్న తపేల. నీళ్ళు చూడండి ఎన్ని పోసామో, ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. పెద్ద గ్లాసు, 2 కిలోల బెల్లం కాబట్టి ఒక పెద్ద గ్లాసు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాగా మనకి పాకం రావాలండి. పాకం ఎలా రావాలో కూడా చూపిస్తాను చూడండి. స్టవ్ మీద పెట్టుకోండి. హై మంట హైలోనే పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది అరిసెలు చేసుకోవచ్చు, నేను చూపించే విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇది సేమ్ రెండిట్లు కూడా బాగా ఉపయోగపడుతుంది. బాగా మనకి కరగాలి బెల్లం, పాకం రాకూడదు. అప్పుడే బెల్లం కరిగిన తర్వాత ఆ నీళ్ళు తీసుకొని వడపోసుకోండి. ఎందుకంటే గడ్డి కానీ చిన్న చిన్న నలకలు కానీ అవన్నీ మనకి ఉంటాయి కదా బెల్లంలో, అవన్నీ పోతాయి. పాకం రానివ్వకుండానే పల్చగా బెల్లం కరిగిన తర్వాత తీసుకోండి. తీసుకొని మళ్ళీ మందంగా ఉన్న తపాల్లో వంపేసేయండి. వంపేసి స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు మనకి పాకం రావాలి, బాగా కరులుతూ ఉంటుంది కదా. ఈలోపు పిండి చూపిస్తాను రండి మీకు. ఇది పిండి వచ్చేసి 3 కేజీల బియ్యం అండి. 3 రోజుల వరకు నానబెట్టుకోవాలి. కానీ ప్రతిరోజు నీళ్ళతో బాగా కడగాలి బియ్యం. 3 రోజుల వరకు బియ్యం కడగకుండా ఉంచకూడదు. ఉంచితే అదో రకమైన స్మెల్ వచ్చేస్తుంది. బాగా కడిగిన తర్వాత మూడవ రోజు మిల్లుకి పిండి పట్టించుకురండి. బాగా మెత్తగా పట్టమని చెప్పండి. పట్టిన తర్వాత గాలి ఆరకుండా బాగా నొక్కి పెట్టి పిండిని ఒక క్లాత్ అన్నది చుట్టండి. ఎందుకని జల్లి పోసుకోవాలి. మళ్ళీ మనం జల్లి పోసుకుంటే మనకి ఇలాగా కొంచెం బరగ్గా పిండి లాంటిది వస్తుంది. ఇది ఉండకూడదు మనకి. చూసారు కదా, ఇప్పుడు పిండి అన్నది గాలిపోకుండా మూత పెట్టేశాను ఒక క్లాత్తో. చూస్తున్నారు కదా మీకు, అంటే మనకి పాకం వచ్చేలోపు పిండి గాలి బారిపోకూడదు మిల్లు నుంచి తెచ్చిన తర్వాత. ఇప్పుడు పాకం మనకి రెడీ అయింది. పాకం ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. బియ్యం కూడా మీరు 3 రోజులు మనం నానబెట్టుకుంటాం కదా, ప్రతిరోజు కూడా మీరు బియ్యం బాగా కడగాలి, లేకపోతే అదో రకమైన స్మెల్ వచ్చేస్తాయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పాకం వచ్చింది రాలేదు అని చూసుకోవడానికి కూడా చిన్న గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆ పాకం కొద్దిగా అందులో వేస్తే మనకి చిన్న బాల్ లాగా తయారవుద్ది. అప్పుడు అలా బాల్ లాగా తయారైంది అంటే మనకు పాకం వచ్చినట్టు లెక్క. మీకు చూపిస్తాను చూడండి బాల్. ఇప్పుడు ఇదిగోండి ఇలా. ఇప్పుడు మనకి పాకం రెడీ అయినట్టే లెక్క అనమాట. ఇక మీరు ఆలస్యం చేయకుండా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది చూసారా, ఆ పిండి ఉండలు లేకుండా చూసుకొని పిండినే ముందు ఉండలు లేకుండా కలుపుకోండి. కలుపుకొని ఆ పాకంలో వేసుకుంటూ బాగా మనం తెడ్డుతో కలుపుకోవాలి. అరిసెలకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మీరు కలుపుకోవాలి. మొత్తం మనకు కరెక్ట్ నేను చెప్పిన కొలతలు అయితే 3 కిలోల బియ్యానికి 2 కిలోల బెల్లం పర్ఫెక్ట్ కొలత అనమాట. మంచిగా వస్తాయండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి చలిమిడి అన్నది రెడీ అయింది.
ఇప్పుడు మనం అరిసెలు చేసుకోవడానికి కానీ నేను చూపించిన పెద్ద మేమేమంటామంటే పెద్ద పొంగడాలు అంటూ ఉంటామండి. మా Srikakulam సైడ్ అయితే అలానే అంటూ ఉంటాము. అవైనా చేసుకోవడానికి కానీ చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఆరిపోకుండా కొంచెం నూనె వేసుకోండి చలిమిడిలో వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మనం కళాయి పెట్టుకోవాలి. కళాయి నిండా నూనె పోసుకోవాలి. పోసుకొని కొద్దిగా పిండి వేసుకోండి. మనం తయారు చేసుకున్న చలిమిడి వేయండి. బాగా నూనె కాగిందా లేదా అని టెస్ట్ చేసుకోవడం కోసం. ఈలోపు అరిసెలు చేసుకోండి. అంటే మొత్తం మనం పొంగడాలు చేయం కదా, సగం అరిసెలు చేసుకోవాలి. అందుకని అరిసెలు చేసుకునేటప్పుడు కూడా మరీ పలసగా ఒత్తేయద్దు, మందంగా కూడా ఒత్తద్దు. ఒక మాదిరిగా ఒత్తుకున్నారంటే అరిసెలు చాలా బాగుంటాయండి తినడానికి. పిండి పిండిలాగా కింద పడిపోవు అన్నమాట. అలాగే కరకరలాడుతూ కూడా ఉండకూడదు అరిసెలు, చక్కగా ఉండాలి. అలా ఉండాలంటే మనం నూనెలో వేసేటప్పుడే అరిసె పొంగాలి. పొంగి చూడండి ఎలా వస్తుందో పైకి, అలా రావాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. నేను అరిసె చేస్తూనే ఉన్నాను, వేస్తూనే ఉన్నాను నూనెలో. అసలు టైం అన్నది నాకు ఒక్క నిమిషం కూడా ఖాళీ లేదండి. ఎందుకంటే నూనె బాగా వేడెక్కిన తర్వాత మనకి టైం అన్నది ఇవ్వదనమాట నూనె. మనం అదే పని మీద ఉండాలి. చూస్తున్నారు కదా, నేను వేస్తూనే ఉన్నాను, అవి తయారైపోతూ ఉన్నాయి మనకి అరిసెలు. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు సగం పిండి వరకు అరిసెలు వేసేసాము. మిగిలింది మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం చలిమిడి తీసుకోండి. తీసుకొని అట్టు పిండి మనం ఎలా పలచగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. అట్టు పిండిలాగా నీళ్ళు పోసుకుంటూ. చలిమిడి కదండి, కొంచెం ఉండల్లాగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మజ్జిగ కవ్వం తీసుకొని బాగా గిలకొట్టాలన్నమాట. అప్పుడు మనకి ఉండలు లేకుండా ఉంటుంది. అస్సలు ఉండలు ఉండకూడదు. ఇప్పుడు బాగా మరుగుతున్న కళాయిలో మధ్యలో పోయండి. ఒకే చోట అలా మధ్యలో పోసేసేయండి. నేను ఎలా పోసానో అలా పోసేస్తే అది పోసిన కొంచెం సేపటికే మీకు పైకి లెగిసిపోద్ది, నూనెలో నుంచి తేలిపోయిద్ది అనమాట. తేలిన తర్వాత కూడా మీరు అలానే ఉంచండి. అంటే ఉడకాలి కదా, నూనె పీల్చదండి, మీకు ఆ డౌట్ అవసరం లేదు. నూనె పీలుస్తుందేమో అంటే నీళ్ళు కలుపుకున్నాం కదా, నూనె పీలుస్తుందేమో అని డౌట్ ఉండొచ్చు, కానీ డౌట్ అవసరం లేదు, నూనె ఏం పీల్చుకోదు. ఒక సైడు మనకు కాలింది అనుకున్న తర్వాత మీరు రెండో సైడు తిప్పండి, ఇది పైకి పొంగిపోద్ది, మీకు కళాయికి అంటుకోవడం కూడా జరగదనమాట. ఇలా ఇవి కూడా చాలా రోజులు నిల్వ ఉంటాయండి, మీకు ఇబ్బంది ఏం అవసరం లేదు. అరిసెలు కావాలంటే అరిసెలు చేసుకోవచ్చు, ఇవి కావాలంటే ఇవి కూడా చేసుకోవచ్చు. మేము ఇంకా పెద్ద వేస్తాం, మామూలుగా చెప్పాలంటే కళాయి అంత వేస్తూ ఉంటాం అనమాట, చాలా పెద్దవి. ఎలా వేసినా ఇవి బాగానే ఉంటాయండి. మన టేస్ట్ని బట్టి సైజుని బట్టి మనం పెంచుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఇప్పుడు అరిసెలు చూపిస్తాను, ఇవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా మంచి కలర్ రంగు వచ్చేలాగా మీరు వేపుకోవాలన్నమాట నూనెలో, బాగుంటాయి అరిసెలు. చూడండి అరిసెలన్నీ చేసామన్నమాట సగం పిండితో. ఇలా వచ్చే అరిసెలు భలే బాగున్నాయండి, కరకరలాడుతూ ఉన్నాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పిండి అన్నది కింద పడిపోవట్లేదు.
బాగున్నాయండి. ఇలా తీసుకోండి. ఇలా అరిసెలు చేసిన తర్వాత నేను ఇప్పుడు చేసిన పొంగడాలు కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, మీకు జూమ్లో చూపిస్తున్నాను. అరిసెలు మంచి కలర్ వచ్చాయి కదండి, బాగున్నాయి కదా. ఎలా ఉన్నాయన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. నేను అందుకనే మీకు చక్కగా చూపిస్తున్నానన్ని. ఇప్పుడు ఇది ఇంకా అక్కడ పొంగడాలు కాగుతూ ఉన్నాయండి కళాయిలో. ఈలోపు మీకు అరిసెలను ఈ పొంగడం చూపిద్దామని వచ్చాను నేను ఎక్కడికి. చూడండి, ఇది నూనె లేదు, పీల్చుకోలేదు. చూసారు కదా, నేను ప్లేట్లో వేసాను. అటువైపు కూడా తిప్పి చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన ఇంట్లో చాలా గరిటెలు ఉంటాయండి. ఆ గరిటెలు స్టాండ్కి పెట్టిన తర్వాత మించి ఇంకా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఒకవేళ స్టాండ్ లేకపోయినా కానీ గరిటెలు చెల్లా చెదురుగా ఉంటే ఇలా ఒక బాటిల్ ఉంటుంది కదండి, వాటర్ బాటిల్ కలర్ఫుల్గా ఉంటుంది చూసారా, అలాంటి బాటిల్ కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి. తీసుకొని మిడిల్లోకి కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ టిప్ అయితే మాత్రం, చూడ్డానికి కూడా బాగుంటుంది. నేను కట్ చేసినట్టుగా రెండు భాగాలుగా కట్ చేసేసేయండి. నేను అడుగు భాగం తీసుకున్నాను, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది అని చెప్పి.
ఆఖరి సైడ్ ఉన్నదైతే మనకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, అది తీసుకోండి.
ఆ పైన ఉంది చూసారా లాస్ట్లో, అక్కడ అటు సైడు ఇటు సైడు రెండు హోల్స్ పెట్టండి.
తీసుకొని ఆ లాస్ట్లో 2 సైడ్స్ 2 హోల్స్ పెట్టండి.
మీరు ఏం చేస్తారంటే ఇది స్ట్రాంగ్గా ఉంటే మనకి కట్ అవ్వదండి.
ఇప్పుడు నేను చెప్తున్నాను చూడు, ఆ సైడ్.
కొంచెం స్టవ్ వెలిగించి ఏదైనా ఇనప సువ్వు ఉంటుంది చూసారా, దాంతో పెట్టుకోండి, ఈజీగా హోల్స్ అనేది పడిపోతాయి. ఇప్పుడు ఆ లాస్ట్ భాగంలో కూడా అక్కడక్కడ అక్కడక్కడ హోల్స్ పెట్టుకోండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పైన రెండు పెట్టండి, అడుగున అక్కడక్కడ పెట్టండి. ఇప్పుడు లాస్ట్లో మనం రెండు హోల్స్ పెట్టుకున్నాం చూసారా, దానికి ఒక తాడు కట్టేసేయండి. తాడు కోసమే మనం రెండు హోల్స్ అన్నది పెట్టుకున్నాం. అర్థమైపోయింది కదండి. ఇప్పుడు ఒక ఇనుప సువ్వ సన్నగా ఉన్నది నేను తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇనప సువ్వ లేకపోతే మనం బ్యాంగిల్స్ వాడుకుంటూ ఉంటాం కదండి, పాడైపోయిన ఇనప చిన్నపిల్లలకు కానీ వాడుతూ ఉంటాం చూసారా, అలాంటి బ్యాంగిల్స్ అయినా కానీ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఎన్ షేపులో దాన్ని వంచండి. ఆ ఇనప సువ్వని వంచి మనం అడుగున హోల్స్ పెట్టుకున్నాం చూసారా, ఆ భాగంలో ఆ హోల్లో ఒక సైడు దించేసేయండి. అంతే అండి. ఇంకా ఎక్కడా అసలు మీకు అది ఆ ఊస అన్నది ఆ హోల్లో నుంచి బయటకు అన్నది అస్సలు రాదు. ఎందుకంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందండి. హోల్ మరీ ఎక్కువ పెట్టకుండా కొంచెం చిన్నగా పెట్టుకోండి, అసలు బయటికి రాదండి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అన్నది. మనం ఎన్ని హోల్స్ అయితే పెట్టుకున్నామో అన్ని హోల్స్కి ఆ ఇనప సువ్వలు అన్నది పెట్టేసేయండి. పెట్టేసుకుంటే మీరు ఇప్పుడు ఏం చేయాలంటే, ఎక్కడైతే మనకి అంటే ఏ భాగంలో అయితే మనం కిచెన్లో పెట్టుకుందాం అనుకుంటున్నామో అక్కడ తాడు పెట్టుకున్నాం కదా, ముందే మనం ఏర్పాటు చేసుకున్నాం కదండి, ఆ తాడు కట్టేసేయండి. కట్టేస్తే ఇంకా అది ఏలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఎన్ని గరిటెలు కావాలన్నా ఎన్ని పెట్టుకోవాలన్నా కానీ చాలా పడతాయండి. నిజంగా స్టాండ్ కన్నా ఎక్కువ పడతాయి. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా.
ఇలా కలర్ కలర్గా ఉన్న బాటిల్స్ అయితే నైట్ టైం కూడా చూడడానికి చాలా లుక్ ఉంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి. చూడండి, నేను అన్నీ పెట్టేస్తున్నాను. చాలా ఈజీగా పడతాయండి. ఎన్ని పడతాయో మీరు చూద్దరు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో పిల్లల బట్టలు కానీ పెద్దవాళ్ళ బట్టలు కానీ అల్మారాలు నిండిపోయి, కబోర్డ్స్ ఫుల్గా నిండిపోయి, హ్యాంగర్ కూడా నిండిపోయింది అనుకోండి. అన్ని బట్టలు ఉంటాయి కదా, మామూలుగా పాతవైనా కొత్తవైనా వాడుతూ ఉన్నవి కాకుండా మామూలుగా పెట్టుకున్నవైనా కానివ్వండి, బీరువాలో పెట్టుకునేటప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పెట్టుకున్నారనుకోండి, చాలా బట్టలు సేవ్ అవుతాయి. మీకు స్పేస్ ఎక్కువ వస్తుంది అనమాట ఇప్పుడు నేను చెప్పే విధంగా చేస్తే. దానికోసం మామూలు ఒక బాటిల్ తీసుకోండి. 10 రూపాయల బాటిల్ ఉంటుంది కదా, కొబ్బరి బొండాల దగ్గర అమ్ముతారు కదా, ఆ బాటిల్ అడిగినా ఇస్తారు. ఆ బాటిల్ తీసుకొని కట్ చేయండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఎన్ని మనం పెట్టుకోవాలనుకుంటున్నామో అన్ని పీసెస్ మనం కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఒక 6 పీసెస్ అయితే కట్ చేశాను. ఫస్ట్ కట్ అవ్వదు, చాకుతో కట్ చేసుకోవాలి. తర్వాత మనకు కత్తెరతో కట్ అయిపోద్ది. 1 2 3 4 5 6, నేను ఇలా 6 రింగ్స్ కట్ చేసుకున్నాను. హ్యాంగర్కి మనం బట్టలు ఎలాగో తగిలించి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక హ్యాంగర్కి నేను చూపిస్తున్నా. ఆ హ్యాంగర్కి పెట్టిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఆ బాటిల్ రింగ్ ఉంది చూసారా, దాన్ని హ్యాంగర్కి తగిలించేయండి. తగిలించి పైన తీగకి, అంటే ఇది బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పే టిప్పు. ఇంకొకటి తీసుకోండి. తీసుకొని ఆ పైన మనం ప్లాస్టిక్ రింగ్ పెట్టాం కదండి, ఆ రింగ్కి ఈ హ్యాంగర్ తగిలించండి. ఇప్పుడు ఈ హ్యాంగర్కి కూడా మనం ప్లాస్టిక్ రింగ్ ఒకటి మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. అటుపక్క కొంచెం నీడ వస్తున్నట్టుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ దీనికి పెట్టాను కదా. ఇప్పుడు ఇంకో హ్యాంగర్ మనం తీసుకుంటున్నాం, దాన్ని కూడా మనం షర్ట్ ఒకటి తగిలించుకుంటాం. దానికి కూడా రింగు మనం బాటిల్ రింగు తయారు చేసుకున్నాం కదండి, దానికి కూడా పెట్టుకోవాలి. అంటే ప్రతి హ్యాంగర్కి కూడా రింగు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ రింగ్కి ఈ హ్యాంగర్ తగిలించుకోవాలన్నమాట. అంటే ఒకదాని మీద ఒకటి వెళ్ళి ఉండడం వలన మనకేమవుతుందంటే చాలా స్పేస్ కలిసి వస్తుందండి. బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మన పక్క సైడ్ ఇస్తారు కదా, డబల్ బీరువా అనుకోండి, సైడ్ ఒక రింగ్ ఇస్తారు కదా, దానికి కూడా మనం పెట్టుకోవచ్చు. లేదు అలమారలో పెట్టుకోవచ్చు. బయట బట్టలు ఆరేసుకున్నప్పుడు వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు తీసినప్పుడు కూడా ఈ విధంగా ఆరేసుకోవచ్చు. నిజంగా చాలా వరకు స్పేస్ అయితే కలిసి వస్తుందండి. శారీస్ కూడా మనం లేడీస్ శారీస్ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. జాకెట్లు, చిన్నపిల్లలవి షర్ట్లు, బట్టలు, చాలా వరకు తుండ్లు కూడా ఆరేసుకోవచ్చు ఈ విధంగా. మీకు నిజంగా నచ్చితే షేర్ చేయండి, అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.